Sir, digital marketing అంటే ఏంటి?
సో పరిచయమే అక్కర్లేని పేరు ఇది. చాలా మందికి డిజిటల్ మార్కెటింగ్ అంటే తెలుసు, కాకపోతే ఇన్డెప్త్గా తెలియకపోవచ్చు.
అవును.
సో అందుకోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా ఒక ప్రోడక్ట్ని కానీ సర్వీస్ని కానీ ఆన్లైన్లో ప్రమోట్ చేయడమే డిజిటల్ మార్కెటింగ్. ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు అమెజాన్లో చాలా ప్రొడక్ట్స్ చూస్తారు. అమెజాన్ ఆల్రెడీ ఫేమస్ వెబ్సైట్ కాబట్టి డైరెక్ట్గా కస్టమర్ వెళ్ళి పర్చేస్ చేస్తాడు.
Yeah.
But కొత్త బ్రాండ్ ఎవరైనా స్టార్ట్ చేశారు, అది ఎవరికి తెలియదు. అలాంటప్పుడు ఆ వెబ్సైట్ని ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, లింక్డ్ఇన్ ద్వారా ప్రమోట్ చేయడమే డిజిటల్ మార్కెటింగ్.
ఓకే.
ఓవరాల్గా డిజిటల్ మార్కెటింగ్ ఏంటంటే, నీది ఒక ప్రోడక్ట్ ఉంది ఈ కామర్స్ ద్వారా, దాన్ని సెల్ చేయాలన్నా నీకు బ్రాండింగ్ కావాలి, డిజిటల్ మార్కెటింగ్ ద్వారా చేయొచ్చు.
Correct.
Second వచ్చేసి service, whatever the service you have, photography, real estate, వీటిని కూడా మనం ఆన్లైన్ మీడియం ద్వారా సేల్ చేస్తాం. సో This is ఓవరాల్గా డిజిటల్ మార్కెటింగ్.
Correct.
చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే మార్కెటింగ్ అంటే మనం బయటికి వెళ్ళి కలిసి మాట్లాడలేదండి, ఇంటి దగ్గర కూర్చొని ల్యాప్టాప్ తోటే వర్క్ చేసి చేయొచ్చు. It's more like a software job.